గోవిందాయ నమః. హిందూ బంధువులందరికీ జయ శ్రీరామ్. వందే మాతరం. కృష్ణ వందే జగద్గురు. భగవద్గీత జ్ఞాన విజ్ఞాన యోగము ఇరవై మూడవ శ్లోకం. అంతవత్తు ఫలం తేషాం తద్భవత్యల్పమేధసాం దేవాన్ దేవయజో యాంతి మద్భక్తా యాంతి మామపి. ఈ సకామ భక్తులు అంటే ఫలితాల కోసం పూజలు చేసేవారు అల్పబుద్ధులు. తద్భవత్ అల్పమేధసాం, స్వామి చెప్తున్నాడు అల్పబుద్ధి కలిగిన వారు. వీళ్ళు పొందే ఫలాలు కూడా నశ్వరములు, అంటే అశాశ్వతములు. అన్య దేవతలను పూజించు వారు ఆ దేవతలనే చేరుదురు. నా భక్తులు ఏ విధముగా ఆరాధించినను అంటే ఫలములు కోరి ఫలములు కోరకుండా కూడా ఎలా అయినా సరే నన్ను ఆరాధించినందుకు నన్నే పొందుదురు, అంటే పరమాత్మనే పొందెదరు. ఒక్క విషయం గుర్తుపెట్టుకోవాలండి, భగవద్గీత నిరంతరము కూడా అధ్యయనం చేసే వారి స్థాయి వేరుగా ఉంటుంది. వాళ్ళు రోజుకు రకరకాల పూజలు చేయండి, రకరకాల ఫలితాలు వస్తాయి, రకరకాల స్తోత్రాలు చదివితే రకరకాల పనులు చకచకా జరిగిపోతాయి. ఇవి తెలిసినా కూడా చెప్పరు, చెప్పలేరు, చెప్పాలనుకోరు. భగవద్గీతను అధ్యయనం చేసే వారి దృక్పథం వేరేగా ఉంటుంది, వాళ్ళ ఆలోచనలు వేరేగా ఉంటాయి, వాళ్ళ భావనలు వేరేగా ఉంటాయి, వాళ్ళ జీవన విధానమే మొత్తానికి వేరేగా ఉంటుంది. వాళ్ళ ఫోకస్ అంతా అంటే వాళ్ళ లక్ష్యం అంతా కూడా పరమాత్మ వైపుకు ప్రయాణం చేసే వైపు ఉంటుంది. పరమాత్ముని చేరుకోవడమే పరమగమ్యంగా ఉంటుంది. ఆ లైన్లో ఉన్న వాళ్ళు ఇలాంటివన్నీ కూడా ప్రచారం చేయమన్నా కూడా చేయరు. స్వామి ఏం చెప్తున్నాడో అర్థమవుతుంది కదా. ఏదో ఒకసారో అవసరమో ఆపద వచ్చినప్పుడు నన్ను పూజ చేసే భక్తులు ఉన్నారు అని స్వామి ఇంతకుముందు శ్లోకాల్లో చెప్పారు. అలాగే ఇలాంటి అవసరాలు ఆపదలు వచ్చినప్పుడు ఏ దేవతలకు పూజ చేసినా కూడా ఆ దేవతల రూపంలో ఉన్న నేనే అనుగ్రహిస్తున్నాను, ఆ దేవతలకు కూడా మిమ్మల్ని అనుగ్రహించి మీ కోరికలు తీర్చే శక్తి నేనే ఇస్తున్నాను అని కూడా స్వామి ఇంతకుముందు శ్లోకాల్లో చెప్పారు. కానీ నిరంతరము ఏవో కోరికలతోటి, ఏవో పనులవ్వాలని, ఏవో సుఖాలు కలగాలని, కోరికన్న కోరికలన్నీ కూడా నెరవేరాలని, ఎప్పుడూ అసలు కష్టాలు రాకూడదని నిత్యము నిరంతరము ఈ కోరికలతోటి రకరకాల దేవతలకు పూజలు చేసే వాళ్ళు ఎవరంటే అల్పమేధసాం, అల్ప బుద్ధులు ఉన్న వాళ్ళు, వాళ్ళకి బుద్ధి సరిగ్గా స్థిరముగా లేదు అని అర్థము అని స్వామి చెప్తున్నారు. ఈ మధ్య నేను ఒక ప్రచారం విన్నాను, ఏమిటంటే అసలు కష్టాలే రాకుండా ఉండాలంటే ఏం పూజ చేయాలి, ఏం పూజ చేయాలంటే మేము రకరకాల పూజలు రోజుకు ఒక రకం పూజ చేసి ఆల్రెడీ పెట్టాం వీడియోలు, రోజు అవి పెట్టేసేసుకుని ప్రతిరోజు రకరకాల దేవుళ్ళకు పూజలు చేసుకుంటే అసలు అప్పుడు కష్టాలే రాకుండా ఉంటాయి. ఇది సారాంశం. అసలు కష్టం అనేది రాకపోతే సుఖం విలువ ఎలా తెలుస్తుందండి? చేదు తినకపోతే తీపి ఎలా ఉంటుందో ఆ తీపి విలువ ఎలా తెలుస్తుంది చెప్పండి. దాహం వేయకపోతే నీటి విలువ తెలియదు.
ఆకలి తెలియకపోతే అన్నం విలువ తెలియదు. ఎప్పుడైనా జీవితంలో ఒకసారి పేదరికం అనుభవించకపోతే ధనం విలువ తెలియదు. మనకి విలువ తెలియాలి, మనం అనుభవము పొంది రాటు తేలాలి, జీవితంలో ఇంకా స్ట్రాంగ్ అవ్వాలనే అప్పుడప్పుడు ఏవో కొన్ని పరీక్షలు, కష్టాలు, సమస్యలు వస్తూ ఉంటాయి. అవి కూడా తట్టుకోకుండా స్పాట్లో ఒక గంటలో ఈ సమస్య పోవాలంటే ఏం పూజ చేయాలి? కొందరైతే ఫోన్లు చేస్తారు రెమెడీలకి, మళ్ళీ వాళ్ళకి రెండు వేలు మూడు వేలు కట్టాలంట. ఫోన్ చేయడానికి పేటిఎం చేయాలి, అపాయింట్మెంట్ తీసుకోవడానికి రెండు వేలు మూడు వేలు ఐదు వేలు అంట. వాళ్ళు ఏదో చెప్తారు, గ్లాసులో నిమ్మకాయ వేయండి, మిరపకాయలు తీసుకొచ్చి ఇంటి ద్వారాన్ని కట్టుకోండి, ఎల్లో కలర్ డ్రెస్ వేసుకొని తూర్పు వైపు తిరిగి దండం పెట్టండి, యూనివర్స్ని చూసి ప్రార్థించండి, ఏవో చెప్తారు. ఆ నాలుగు ముక్కలు చెప్పినందుకు మూడు వేలు నాలుగు వేలు కట్టాలట ఫీజు. ఫీజు కట్టాక వాళ్ళు మాట్లాడతారు, అది కూడా రెండు ముక్కలు. సరే, అలాగే ఏదో చేసా, మొత్తానికి ఒక ఫలితం వచ్చింది. ఆ ఫలితం శాశ్వతంగా ఉంటుందా చెప్పండి? కొడుక్కి జ్వరం వచ్చిందండి, పూజ చేసాం, ఆ జ్వరం తగ్గిపోవాలని, తగ్గిపోయింది. ఇహ జ్వరం రాకుండా ఉంటుందా కొడుక్కి చెప్పండి? ఈరోజు ఆర్థిక సమస్య, లక్ష్మీదేవి ఇరవై ఒక్క శుక్రవారాలు వైభవ లక్ష్మీ వ్రతం చేశాము, సమస్యలు తొలగిపోయి బాగున్నాము. మళ్ళా సంవత్సరాలకు రెండేళ్లకు ఆర్థిక సమస్యలు రాకుండా ఉంటాయో చెప్పండి? ఒకసారి పూజ చేస్తే లేదంటే కొన్ని వారాలు వ్రతం చేయడం వలన ఈ సమస్య శాశ్వతంగా పరిష్కారం అవుతుంది అనేది ఏమైనా ఉందా? ఈ మధ్య కొన్ని ప్రచారాలు, మేము చెప్పిన పూజలు చేస్తే ఆ విధంగా చేస్తే క్యాన్సర్లు కూడా తగ్గిపోయాయి అని. సరే, క్యాన్సర్ తగ్గింది, ఇంకే వ్యాధి రాదా శరీరం అన్నాక? అంటే ఏమిటి స్వామి ఏం చెప్తున్నంటే, రకరకాల దేవతలకి రకరకాల కోరికలు, ఫలితాలు, సమస్యలు, కష్టాలు తీరాలి, ఫలితాలు పొందాలని ఆశించి మీరు చేసే పూజలు కూడా శాశ్వతత్వాన్ని కలిగించేవి కాదు, ఎప్పటికీ ఉండేవి కాదు. ఆ వచ్చిన రిజల్ట్ కూడా కొంతకాలం ఉంటుంది, ఆ తర్వాత ఇంకొక సమస్య వస్తుంది, ఇంకొక కష్టం వస్తుంది, ఇంకొక అనారోగ్యం చేస్తుంది. ఏం చేస్తాం? మరలా మొదలు పెడతాం ఇంకొక పూజ. ఈసారి ఫలించింది, ఇంకోసారి ఫలిస్తుందని ఏముంది చెప్పండి? ఇలా జీవితం అంతా చేసుకుంటూ పోవడం వల్ల ఏమవుతుందంటే ఆ పూజలు చేయడం మనకు ఒక అలవాటు అవుతుంది అంతే. అంతకు మించి మనకి బుద్ధి ఎదగదు. ఏది శాశ్వతమైందో దాన్ని పట్టుకోవడం వల్ల ఏమవుతుందంటే శాశ్వతమైంది ఎప్పుడు శాశ్వతంగానే ఉంటుంది కదా. కాబట్టి శాశ్వతమైన దాన్ని పట్టుకో, ఆ శాశ్వతమైన దాన్ని పొందడం కోసం పూజ చేయి, ఆ శాశ్వతమైన దాన్ని పొందడం కోసము జ్ఞానం సముపార్జన. సాధన అనేది ఎందుకంటే శాశ్వతమైన ఏ వస్తువు ఉందో దాన్ని పొందడం కోసం సాధన. పదవులు ఆశించి చండీ యాగాలు, బగలాముఖి యాగాలు, వారాహి హోమాలు, ఇవి రాజశ్యామల హోమాలు చేపిస్తున్నారు. సరే, పదవి వచ్చింది, ఐదేళ్ల తర్వాత మళ్ళా ఎలక్షన్ వస్తే అప్పుడు ఉంటుందా పదవి? అంటే ఏమిటి, రకరకాల దేవతలకి పూజలు చేసి మీరు పొందే ఫలము కూడా నశ్వరమైనది, క్షణికమైనది, శాశ్వతమైనది కాదు. కాబట్టి ప్రారంభ దశలో ఏదో రకరకాల కోరికలతోటి సమస్యలు తీరడానికి పూజలు చేసినా నిదానంగా మనం తెలుసుకొని శాశ్వతత్వాన్ని కోరి పూజ చేయాలి. శాశ్వతత్వం ఏ శాశ్వతమైనది ఉందో వస్తువు, ఆ శాశ్వతత్వం పరమాత్మ. ఆయన్ని కోరి పూజ చేయాలి, ఆయన్ని పొందగోరి పూజ చేయాలి. అప్పుడు ఏమవుతుందంటే ఆ పూజ శాశ్వతమైనది అవుతుంది. మనం చేసే ఈ పూజ మనకి క్షణికమైన సుఖాలను ఇచ్చేది కాదు. ఈ సమస్యలు ఇవన్నీ తీరుస్తూనే మన ధర్మబద్ధమైన కోరికలను తీరుస్తూనే శాశ్వతత్వాన్ని కూడా ప్రసాదిస్తుంది. కాబట్టి స్వామి చెప్తున్నాడు, రకరకాల దేవతల్ని కోరికల కోసం పూజ చేస్తే వాళ్ళని కూడా ఆ దేవతల రూపంలో అనుగ్రహించేది నేనే, ఆ దేవతలకు శక్తిని ఇచ్చేది నేనే. కానీ ఆ పూజలు చేయడం వల్ల వచ్చే ఫలితం నశ్వరమైనది, ఎప్పుడూ ఉండేది, పర్మనెంట్ గా ఉండేది కాదు. కానీ నేను కావాలి అంటే పరమాత్మను పొందాలి అనే ఉద్దేశంతో ఎవరు పూజ చేస్తారో వాళ్ళకి భౌతికమైన కోరికలు అవసరాలు తీరుతాయి, శాశ్వతంగా ఫైనల్గా నేను దక్కుతాను. రెండు రకాలుగా ఉపయోగాలు ఉన్నాయి అని స్వామి చెప్తున్నారు. త్యాగరాజ స్వామి వారు ఎప్పుడూ డబ్బులు అడగలేదు. ఒక పూట అన్నానికి లేకపోతే అన్నం పెట్టించమయ్యా రామయ్య అని అడగలేదు. తన ఇంట్లో కష్టాలు వచ్చినా కూడా ఎప్పుడూ చెప్పుకోలేదు. తన కూతురు పెళ్లి వయసు వచ్చినా పెళ్లి చేయాలన్న ఆలోచన ఆరాటం ఆయనకు లేదు. ఆయన రామచంద్రుడిని పట్టుకున్నాడు, శాశ్వతమైన రామచంద్రుడిని పట్టుకున్నాడు, రామనామాన్ని పట్టుకున్నాడు, ఆయన్ని పొందగోరాడు. ఐహికమైన ఏ కోరిక కోరలే. కానీ రాములు వారే వచ్చేసి ఆయన కూతురికి సంబంధం చూసి పెళ్లి చేసి పెట్టిపోయాడు. నాలుగు విధములైన భక్తులు నన్ను ఆరాధిస్తున్నారు, అందులో నాకు జ్ఞాని అత్యంత ప్రియమైన వాడు అర్జున అని చెప్తూనే అనన్యమైన భక్తిభావంతో ఆ జ్ఞాని నిరంతరము నన్ను ఆరాధిస్తూ ఉంటాడు కాబట్టి అతడి యోగక్షేమాలు నేనే స్వయంగా వచ్చి వహిస్తానని కూడా చెప్పాడు. చక్కగా మీరు అర్థం చేసుకుంటే అన్నీ అర్థమవుతాయి. ఈ వీడియో మీకు చక్కగా అర్థమైందని భావిస్తున్నాను. లోకా సమస్త సుఖినో భవంతు. జై శ్రీరామ్, జై భారత్, జై హింద్. కృష్ణ అర్పణం.